పద్దెనిమిది వందల పదహారు వందల సంవత్సరంలో వారు చదివిన వాక్యం ఇదే, రెండు వేల సంవత్సరంలో చదివిన వాక్యం ఇదే, రెండు వేల ఇరవై ఐదులో చదివే వాక్యం ఇదే. అప్పుడు వారితో మాట్లాడింది ఆ పరిస్థితులను బట్టి, ఇప్పుడు నీతోనూ మాట్లాడుతుంది, నీకు సరిపోతుంది. ఇది మారదు. వాక్యం మారదు, వాక్య నియమం మారదు, అది స్థిరపరచబడింది. అయితే ఆయన వాక్యం మారదు అన్నప్పుడు దాంట్లో ఉండే ఆదరణకరమైన మాట ఏంటంటే, ఆ వాక్యంలో ఉన్న వాగ్దానంలో మార్పు లేదు. వాక్యం అనే ఆ వాగ్దానం మారదు. దేవుడు మాట తప్పేవాడు కాడు. తూచ్ అనడు, తూచ్ నేను అనలే అన్న అనడు ఆయన. మాట తప్పడైనా, అబద్ధమాడుటకైన నరుడు కాడు, పశ్చాత్తాపపడుటకైన నరుడు కాడు. ఆయన చెప్పి చేయకుండా మాట ఇచ్చి తప్పునా లేదు. ఈయన.